Hi friends, welcome to tet Tech. ఈరోజు 8th class Telugu text బుక్లో నాటి చదువు లెసన్లో బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనన్నది ఎవరి ఆత్మకథ? A Vaddadi Papayya, B Acharya Mamidipudi Venkatarangaiah, C Ayyanki Venkataramanaiah, D Sheikh Khaja Hussain. Correct option వచ్చేసి ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు. ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, నా చదువు పాఠం ద్వారా విద్యార్థులకు ఏ సాహిత్య ప్రక్రియను పరిచయం చేయడం జరిగింది? ఏ జీవిత చరిత్ర, బి యాత్రా చరిత్ర, సి ఆత్మకథ, డి వ్యాసం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆత్మకథ అండి. ఆత్మకథ అనే ప్రక్రియను పరిచయం చేయడం జరిగింది. నెక్స్ట్, వెంకటరంగయ్య గారు ఈ పుస్తక వర్గానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఏ పుస్తకానికి అంటే వెంకటరంగయ్య గారు ఈ పుస్తక సంపాదక వర్గానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఏ తెలుగు సారస్వత కోసం, బి సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోసం, సి సంగ్రహ గణిత విజ్ఞాన కోసం, డి వచ్చేసి సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోసం అనేసి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోసం అనేది కరెక్ట్ ఆప్షన్. వెంకటరంగయ్య గారు ఈ పుస్తక సంపాదక వర్గానికి అన్నప్పుడు ఏ పుస్తకం అన్నప్పుడు సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోసం అనే పుస్తక సంపాదక వర్గానికి అధ్యక్షులుగా ఉన్నారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఆచార్య వెంకటరంగయ్య గారు ఈ సంవత్సరంలో పద్మభూషణ్ అందుకున్నారు. ఏ సంవత్సరంలో అన్నప్పుడు ఇక్కడ ఆప్షన్స్ తప్పు పెట్టిన 1968 సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. ఆచార్య వెంకటరంగయ్య గారు ఏ పండగకు ఈ పద్యాలు పాటలు పద్యాలు నేర్చుకొని ఊరు ఇంటింటికి తిరిగి పాడేవారు అన్నప్పుడు దసరా పండగకి అని గుర్తించాలి. నెక్స్ట్, ఆచార్య వెంకటరంగయ్య గారికి విద్యాభ్యాస ప్రారంభంలో పాఠ్యగ్రంథం ఏమిటి అన్నప్పుడు ఏ పెద్ద బాలశిక్ష, చిన్న బాలశిక్ష, బి పెద్ద బాలశిక్ష, సి బాల వ్యాకరణం, డి అమరుకం అన్నప్పుడు కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పెద్ద బాలశిక్ష అండి. పెద్ద బాలశిక్ష వీరి విద్యాభ్యాస ప్రారంభంలో పాఠ్యాంశ గ్రంథంగా ఉందన్నమాట. నెక్స్ట్, ఆచార్య వెంకటరంగయ్య గారు విద్యాభ్యాస సమయంలో సెలవు రోజులు ఏమిటి?
ఆచార్య వెంకటరంగయ్య గారి విద్యాభ్యాస సమయంలో సెలవు రోజులు ఏమిటి అన్నప్పుడు ఏ పౌర్ణమి, బి అమావాస్య, సి పాడ్యమి, డి వచ్చేసి అష్టమి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పౌర్ణమి, అమావాస్య, పాడ్యమి మూడు కరెక్ట్ అండి. ABC correct. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, పాడ్యమి రోజు, ఈ 3 రోజులు కూడా సెలవు రోజులు అనమాట. నెలకు 3 రోజులు హాలిడే. నెక్స్ట్ క్వశ్చన్, నా చదువు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ వ్యక్తి వికాసం, బి చదువు విలువ, సి వ్యక్తి వికాసం మరియు చదువు విలువ, డి సామాజిక చైతన్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి వ్యక్తి వికాసము మరియు చదువు విలువ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ ఆత్మకథ ఏమిటి? నేను నా దేశం, బి 50 సంవత్సరాల జ్ఞాపకాలు, సి సత్యశోధన, డి వచ్చేసి అనుభవాలు జ్ఞాపకాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సత్యశోధన. సత్యశోధన అనేది మహాత్మా గాంధీ యొక్క ఆత్మకథ. నేను నా దేశం ఆత్మకథగా ఎవరు రాశారంటే దర్శి చెంచయ్య. దర్శి చెంచయ్య గారు నేను నా దేశం అనేసి ఆత్మకథను రాశారు. 50 సంవత్సరాల జ్ఞాపకాలు అనే పేరుతో ఆత్మకథను రాసిన వారు దేవులపల్లి రామానుజరావు గారు. అనుభవాలు జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథను రాసిన వారు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. నెక్స్ట్ క్వశ్చన్, మామిడిపూడి వెంకటరంగయ్య గారి జన్మస్థలం ఏది? ఏ తూర్పుగోదావరి జిల్లా చంద్రపాలెం, బి అనంతపురం జిల్లా బండమీదపల్లె, సి విజయనగరం జిల్లాలోని రామతీర్థం, డి నెల్లూరు జిల్లాలోని కొవ్వూరు తాలూకా పురిని గ్రామం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నెల్లూరు జిల్లాలోని కొవ్వూరు తాలూకా పురిని గ్రామంలో జన్మించారు మామిడిపూడి వెంకటరంగయ్య గారు. నెక్స్ట్, విజయనగరం రామతీర్థంలో బులుసు వెంకటరమణయ్య గారు జన్మించారు. అనంతపురం బండమీదపల్లిలో సింగమనేని నారాయణ, పైన లెసన్ కవి అయిన సింగమనేని నారాయణ గారు జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా చంద్రపాలెంలో దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు జన్మించారు. మేలుమలుపు పాఠ్యభాగ రచయిత. నెక్స్ట్ క్వశ్చన్, ఆచార్య వెంకటరంగయ్య గారు ఈ సంవత్సరంలో పద్మభూషణ్ అందుకున్నారు. పద్మభూషణ్ ఏ సంవత్సరంలో అందుకున్నారన్నప్పుడు ఏ 1972, బి 1970, సి 1966, డి వచ్చేసి 1968. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 1968 అనేది కరెక్ట్. నెక్స్ట్, మామిడిపూడి వెంకటరంగయ్య గారి జన్మదినం? ఏ సర్వాధారి సంవత్సర పుష్య శుద్ధ సప్తమి రోజు, లేదా బి జయ సంవత్సరం మాఘశుద్ధ నవమి, సి శార్వరి సంవత్సర పాల్గొన శుద్ధ దశమి నాడు, డి పరాభవ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సర్వాధారి సంవత్సర పుష్య శుద్ధ సప్తమి రోజు జన్మించారు మామిడిపూడి వెంకటరంగయ్య గారు. 1889 జనవరి 8వ తారీఖు అనమాట. నెక్స్ట్, మామిడిపూడి వెంకటరంగయ్య గారు బడిలో చేరినప్పటి వారి అయ్యవారు అంటే టీచర్ ఎవరు అన్నట్టు. ఏ శిరోభూషణం నాగయ్య గారు, బి శిరోభూషణం ఆదిత్యాచార్యులు, సి శిరోభూషణం రామానుజాచార్యులు, డి వచ్చేసి శిరోభూషణం రాఘవాచార్యులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శిరోభూషణం రాఘవాచార్యులు గారు. కరెక్ట్. శిరోభూషణం రాఘవాచార్యులు గారు మామిడిపూడి వెంకటరంగయ్య గారి టీచర్ అన్నమాట. నెక్స్ట్, రెండవ సంవత్సరం పెద్ద పుస్తకం నేర్పేవారు. పెద్ద పుస్తకం అనగా A science, B social, C భారతమో భాస్కర రామాయణమో, రెండిట్లో ఏదో ఒకటి. డి వచ్చేసి విజ్ఞాన శాస్త్రం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భారతము భాస్కర రామాయణంను పెద్ద పుస్తకం అనేవారు అనమాట. నెక్స్ట్, ఆత్మకథ అనగా తన జీవిత విశేషాలను తానే పుస్తక రూపంలో రాసుకోవడం ఆత్మకథ అంటారు. ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. వ్యక్తిగతమైనదే అయినప్పటికీ దానిలో సమకాలీన ఆర్థిక, సాంఘిక, రాజకీయ విషయాలు ప్రతిబింబిస్తాయి. ఇవన్నీ కూడా కరెక్టే, అన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు అనే పద్యం దేనిలోనిది? A Andhra Mahabharatam, B Andhra Mahabhagavatam, C Ramayanam, D Shivapuranam. ఇదే ఇలాంటి పద్యం ఇచ్చి ఇదే భాగవతంలోదా మహాభారతంలోదా అని అడిగినప్పుడు ఈ భారతం భాగవతంలో పద్యాలన్నీ చదివి గుర్తుంచుకోవాలా అనే డౌట్ వస్తుంది. కానీ మనకు అలా ఇవ్వడం, టెక్స్ట్ బుక్లోనే ఇలాంటి పద్యాలు ఇస్తాడు. ఈ పద్యం ఇచ్చి ఇది భాగవతంలోదా భారతంలోనా అడిగినప్పుడు అప్పుడు కన్ఫ్యూజ్ ఎక్కువ అవుతాం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆంధ్ర మహాభాగవతం. చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు అన్నప్పుడు ఈ పద్యం దేనిలోది అన్నప్పుడు ఆంధ్ర మహాభాగవతంలోనిది అని గుర్తించాలి. ఇది ఆంధ్ర మహాభాగవతం పోతన గారు రచించారు. నెక్స్ట్, సమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం అన్నవారెవరు? ఇది సూక్తి. A Sarvepalli Radhakrishnan, B Ramakrishna Paramahamsa, C Vivekananda, D వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ గారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్. సమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం అన్నవారు ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. నెక్స్ట్, జాతీయ విద్యా దినోత్సవం ఈ తేదీన జరుపుకుంటాం. ఏ నవంబర్ 21, బి నవంబర్ 11, సి వచ్చేసి డిసెంబర్ 21, డి వచ్చేసి డిసెంబర్ 11. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నవంబర్ 11. నవంబర్ 11న జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, రాజాది రాజయో రాజమార్తాండ వినవయ్య మా మనవి వివరంబుగాను దసరా పాటను పాడేవాళ్ళమని ఆత్మకథలో వివరించింది ఎవరు? A Acharya Mamidipudi Venkatarangaiah, B Nedunuri Gangadharam, C Kodanda Ramaiah, D వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారే దసరా పాటలను ఇంటింటికి తిరిగి పాడేవారు కదా, టీచర్లతో పాటు వీళ్ళు కూడా పాడేవారు అనమాట. వీళ్ళకి పప్పు బెల్లాలు ఇచ్చి టీచర్లకి పావలా అర్ధ పైసలు ఇచ్చేవారు అనమాట. నెక్స్ట్, పురుష అనగా తన గురించి తానే చెప్పుకుంటే ఉత్తమ పురుష, ఎదుట ఉన్న వ్యక్తిని గురించి చెప్తే మధ్యమ పురుష, ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్తే ప్రథమ పురుష. ఇవన్నీ కూడా కరెక్టే. ఇవన్నీ పురుషులే. ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అనేవి పురుషుల్లో రకాలు. నా అంతరంగ కథనం ఎవరి ఆత్మకథ? A Darsi Chenchaiah, B Buchibabu, C Joshua, D వచ్చేసి దేవులపల్లి కృష్ణశాస్త్రి. నా అంతరంగ కథనం ఎవరి ఆత్మకథ అంటే బుచ్చిబాబుదండి. బుచ్చిబాబు ఆత్మకథ వచ్చేసి నా అంతరంగ కథనం. దర్శి చెంచయ్యది వచ్చేసి నేను నా దేశం. నేను నా దేశం, నేను నా దేశం అనేది దర్శి చెంచయ్య గారి ఆత్మకథ. బుచ్చిబాబు ఆత్మకథ వచ్చేసి నా అంతరంగ కథనం బుచ్చిబాబుది. నెక్స్ట్ టెక్స్ట్ బుక్లో భాషాంశాలు చూద్దాం ఒకసారి. విద్య అంటే చదువు అర్థం. అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయమన్నాడు. సొంత వాక్యం మనకు అవసరం లేదు. అర్థం చూస్తే పారితోషికం అంటే బహుమతి అని అర్థం. పారితోషికం అంటే బహుమతి అని అర్థం. కృతార్థుడు అన్నప్పుడు ఉత్తీర్ణుడు అని అర్థం. ఉత్తీర్ణుడు అని అర్థం. జ్ఞాపకం అంటే గుర్తు అని. పాండిత్యం అంటే వైదుష్యం అని అర్థం. వైదుష్యం, పాండిత్యం, వైదుష్యం.
వైదుష్యం, వైదుష్యం అని అర్థం. జ్ఞాపకం అంటే గుర్తు. ఇది కొంచెం పాండిత్యం అనేది ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి, వైదుష్యం. నెక్స్ట్ సూర్యుడు. సూర్యుడు అన్నప్పుడు సూర్యుడు వికృతి. అమావాస్య అమావస, ఆర్య అయ్య, సూర్యుడు సూర్యుడు, అమావాస్య అమావస, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వచ్చ, భక్తి భక్తి. సేమ్ ఈ పక్కన కూడా అలాగే రాసుకోవాలి. నెక్స్ట్ ఇది రచయిత పుట్టిన గ్రామం, పురిని గ్రామం, పురిని అని పెట్టాల్సి ఉంటుంది. ఒక నిమిషం, ఇక్కడ పు రి ని. నెక్స్ట్ ఇది తార, పుణ్యము నక్షత్రం అంటే తార అని అర్థం. థర్డ్ వచ్చేసి చిన్నపాటి కత్తిని ఎలా అంటారు? చిన్నపాటి కత్తిని ఎలా అంటారంటే బాకు, బాకు. తర్వాత నిలువు, రెండోది నిలువు వచ్చేసి ఈ పాఠంలో పిల్లల దసరా పద్యాలు ఏ ఆకులపై రాశారంటే తాటాకు, తాటాకుపై రాశారు. తర్వాత సిక్స్త్ వచ్చేసి శతకం. 100 పద్యాలు గల కావ్యాన్ని ఏమంటారంటే శతకం అంటారు, శతకం. నెక్స్ట్ ఐదవది వచ్చేసి తండ్రి, తండ్రిని ఏమంటారంటే తాత, మీ అందరికీ తెలిసిందే ఇది. నెక్స్ట్ ఫోర్త్ది వచ్చేసి రచయిత తల్లి పేరు నరసమ్మ, నరసమ్మ. నెక్స్ట్ ఫోర్త్ నిలువ వచ్చేసి ఆభరణాలు అంటే నగలు. ఇక్కడితో కంప్లీట్ అయింది. పుణ్యం, పుణ్యానికి వికృతి పుణ్యం, పుణ్యం అనేది కంప్లీట్. నెక్స్ట్ అక్షరాభ్యాసం, అక్షర ప్లస్ అభ్యాసం అక్షరాభ్యాసం సవర్ణ దీర్ఘసంధి. సూర్యోదయం, సూర్య ప్లస్ ఉదయం సూర్యోదయం గుణసంధి. నెక్స్ట్ గ్రామాంతరం, గ్రామ ప్లస్ అంతరం సవర్ణ దీర్ఘసంధి. విద్యాలయాలు, విద్య ప్లస్ ఆలయాలు విద్యాలయాలు సవర్ణ దీర్ఘసంధి. మధ్యాహ్నం, మధ్య ప్లస్ ఆహ్నం సవర్ణ దీర్ఘసంధి. నెక్స్ట్ విగ్రహవాక్యాలు రాసి సమాసనామాలు రాయండి. నా జన్మదినం, నా యొక్క జన్మదినం షష్ఠీ తత్పురుష సమాసం. నా యొక్క, నా యొక్క, నా యొక్క జన్మదినం షష్ఠి.
నెక్స్ట్ పెద్దదైన బాలశిక్ష. పెద్దదైన బాలశిక్ష దీని మీద రావట్లేదు. పెద్దదైన బాలశిక్ష విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పాత పద్ధతి పాతదైన పద్ధతి, పాతదైన పద్ధతి రెండు, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 2 గంటలు, 2 సంఖ్య గల గంటలు ద్విగు సమాసం. నెక్స్ట్ పుస్తకములు మంచి నేస్తాలు. ఈ పుస్తకములు లులన సందు గురించి ఇచ్చాడు. గ్రామము దేశమునకు గ్రామములు పట్టుకొమ్మలు, దేశము దేశము దేశానికి, ఇవన్నీ కూడా పుస్తకము పుస్తకాలు, నేస్తము నేస్తాలు, దేశము దేశాలు, గ్రామము గ్రామాలు, పద్యము పద్యాలు, వాక్యము వాక్యాలు, ప్రాంతము ప్రాంతాన వంటివి పర్యాయ పదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లుల్లన సంధికి వస్తాయి. లుల్లనాలు పరమగునప్పుడు మువర్ణమునకు లోపంగాను తత్పూర్వ సర్వమునకు దీర్ఘముగాను విభాషణమగు. నెక్స్ట్ ఇక్కడ మధ్యమ ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష గురించి ఇచ్చాడు. తన గురించి తానే చెప్పుకోవడం ఉత్తమ పురుష అంటే నేను, మేము, బహువచనంలో మేము, ఏకవచనంలో నేను. మధ్యమ పురుష నీవు, మీరు, ఎదుట వ్యక్తిని గురించి చెప్పడం. మూడో వాక్యంలో ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పడం. నామవాచకాలు కూడా రాముడు, సీత, తర్వాత వేరే పేర్లు నామవాచకాలు కూడా ప్రథమ పురుషులోనే వస్తాయి. ఇది, అది, అవి, ఇవి, ఇవి. తర్వాత అతడు గొప్పవాడు, అంటే రవి గొప్పవాడు, ఇట్లాంటివన్నీ కూడా ప్రథమ పురుషులోకి వస్తాయి. నెక్స్ట్ చదివించిరి, ఇక్కడ చూడండి, చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులనే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. తండ్రి గురువులు నన్ను చదివించారు, నేను ధర్మశాస్త్రం మొదలైన ముఖ్య ధర్మశాస్త్రాలు ముఖ్యమైన శాస్త్రాలు చదివాను, చదువులలో రహస్యమంతా చదివాను. ఎవరన్నారు ఈ మాట అంటే బమ్మెర పోతనన్నాడు. ఆంధ్ర మహాభాగవతంలో అనేది ఈ పద్యం. నెక్స్ట్ ఈ చిన్న పాట పట్టుకొచ్చి ఇస్తాడు. ఈ పద్యం ఇచ్చి ఇది రామాయణంలోదా, మహాభాగవతంలోదా, ఆంధ్ర మహాభాగవతంలోదా అని ఆప్షన్ ఇచ్చినప్పుడు కరెక్ట్ ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ సమసమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం అన్నవారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. నెక్స్ట్ నవంబర్ 11వ తేదీని జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ రాజాది రాజయో రాజమార్తాండ ఈ పద్యం ఎవరు పాడేవారంటే ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారి కాలంలో పిల్లలు పాడేవారు అన్నమాట.
రాజమార్తాండ. ఓకే, ఇక్కడితో ఈ లెసన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ సమదృష్టి లెసన్లో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.